V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అప్పట్లో ఢీ 10 టైంలో ఎన్టీఆర్ గారి అవార్డు తీసుకున్నావు కదా, మళ్ళీ ఎప్పుడైనా కలిసావా?
అవును. మళ్ళీ అంటే ఆయనే గుర్తుపట్టి ఎయిర్పోర్ట్లో ఎన్టీఆర్ సార్ గుర్తుపట్టారు.
ఎయిర్పోర్ట్లో?
నేను అసలు పిచ్చోనైనా ఆయన నన్ను గుర్తుపట్టడం ఏంటని.
హ్మ్. ఆ! ఆ!
ఏదో న్యూ ఇయర్ పార్టీకో ఎటో వెళ్తున్నారు, చాలామంది వెళ్తున్నారు.
హ్మ్.
రానా గారు, రాజమౌళి గారు, అనుష్క గారు చాలామంది వెళ్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను ఇట్లా మిర్రర్ దగ్గర స్పెట్స్, అప్పుడే ఎయిర్పోర్ట్ మనకి ఈవెంట్ ఉంటే నేను ఎయిర్పోర్ట్లో ఉన్నా, స్పెట్స్ చూసుకుంటూ ఉన్నా, గుర్తుపట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన రమ్మని అన్నారు. ఆ బాడీ గార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి రారా అన్నారు.
ఆ!
అంటే ఎవరన్నా ఏందన్నా, ఆయన ఏమో ఎంత ఎత్తున్నాడు ఏందన్నా అంటే ఇట్రా ఇట్రా అంటే పక్కకి తీసుకెళ్తే అక్కడ చూడంగానే ఎన్టీఆర్ సార్ ఉన్నారు.
హ్మ్.
నేను అసలు చేతులు వణికిపోయినాయి. అంటే అక్కడంటే డ్యాన్స్ చేసే మూడ్లో ఉన్నాను కదన్న, అక్కడ ఎన్టీఆర్ సార్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు అసలు నా మైండ్లో లేదు.
ఆహా! డాన్స్. హ్మ్. అవును.
ఇది కొట్టాలే, సంవత్సరం పాటు నేను కష్టపడిన, నా కింద మా మాస్టరు, నా స్టూడెంట్స్, మా వాళ్ళు ఎంతమంది కష్టపడ్డారు, ఒక్కడి మీద ఆధారపడి ఉంది.
హ్మ్. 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 అది 1 ఇయర్ కదా అప్పుడు షూటు?
ఆ 1 ఇయర్ అది.
అప్పుడు 1 ఇయర్ షూట్ కదా ఒక ఢీ.
అసలు ఇప్పుడు 6 మంత్స్.
ఇప్పుడు 6 మంత్స్‌లో అయిపోతుంది.
అసలు నరకం అన్న ప్రతి షెడ్యూల్కి ఖచ్చితంగా 1 ఇయర్ పాటు హాస్పిటల్లో ఉన్నాను నేను.
హ్మ్.
దానికైతే అయితే అంత కష్టం ఉంది కదా.
ఆ!
ఆ టైంలో మా ఎన్టీఆర్ సార్ని నేను ఊహించుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
మా పక్కన ఎన్టీఆర్ సార్ ఉన్నారు, నా చేయి పట్టుకున్నారన్న థాట్లో లేను.
ఆ! ఆ!
ఈ ఎయిర్పోర్ట్లో సడన్గా నన్ను ఎన్టీఆర్ సార్ కలవంగానే నాకు మొత్తం వణికిపోయినాయి.
ఆ! ఆ!
తమ్ముడు బాగున్నావా, మంచిగా మంచి మంచి పొజిషన్కి వెళ్ళు, ఆల్ the best అని చెప్పేసి thanks అన్న, thank you అన్నాను.
ఏమన్నారు? హ్మ్. ఆయనే పిలిచారు నిన్ను.
ఆయనే పిలిచారు.
హీరోలు ఇంకా ఎవరైనా గుర్తుపట్టి ఏమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చిన రోజులున్నాయా? వచ్చావా?
సుధీర్ బాబు గారు, హీరో సుధీర్ బాబు గారు రమ్మన్నారు.
హ్మ్.
పర్సనల్గా అక్కడ మా ప్రాక్టీస్ చేయించాను.
హ్మ్.
ఇంకా అంతే అంతే.
సుధీర్ బాబు గారు ఒకరు. కానీ నీకింకా వెళ్ళాలి హీరోలకి పర్సనల్ ట్రైనింగ్ అలాంటివేమైనా ప్లాన్స్ లేవా మరి?
అంటే కొరియోగ్రఫీ మనకి పిలిస్తే వెళ్తాం అన్న, మనం పోయి వాళ్ళతో మాట్లాడలేం కదా.
అంటే ఇలా ఖాళీగా ఉండిపోవడమే కాకుండా ఒక మరి ఇప్పుడు ఏం కాంటాక్ట్స్ లేవా నీకు?
అసలు నేను ఎవరితో కాదు, ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు అన్న.
ఆ! ఆ!
అంటే ఇప్పుడు మనం ఏమన్నా భయం, ఒకటి భయం ఉంది, భయం ఏమో తెలీదు, ఇంట్రోవర్ట్ అని నాకు తెలీదు మరి.
భయముంది. ఇంట్రోవర్టా నువ్వు? ఆ! ఆ!
నాకైతే ఒక భయం ఉంది, ఏమనుకుంటారు ఏంటో, మనం మాట్లాడితే తప్పుగా ఏమైనా అనుకుంటారా, వాళ్ళ పొజిషన్లో ఉన్నారు, మనం కొంచెం వెళ్ళినా అప్పుడు మాట్లాడవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరున్నారన్న, అన్న ఇది కావాలన్నా అని మిమ్మల్ని అడగగలుగుతా ఏదైనా.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
కానీ పక్కన వాళ్ళు ఎవరు తెలియకోకుండా నేను అలా మాట్లాడలేను.
హ్మ్.
అంటే ఒక్కరోజు పరిచయం ఉన్నా మాట్లాడగలుగుతా, కానీ ఆ ఒక్కరోజు పరిచయం అవ్వదు మనకి.
హ్మ్. కాదు, నార్మల్‌గా వెళ్ళి ఏ డైరెక్టర్ల దగ్గరికైనా, ఎక్కడికైనా ఆఫీసులకి అటు ఇటు తిరిగి ఆఫర్స్ అడిగితే కదా వస్తాయి.
ఆఫర్లు వచ్చినాయి అన్న, డైరెక్టర్లు సాంగ్స్ ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఉంది.
హ్మ్.
4 సాంగ్‌లు ఇస్తా అన్నారు ఒక సినిమాకి.
కార్డ్‌కు దగ్గరికెళ్ళి అక్కడే ఎవరి దగ్గర రోజు ట్రై చేయొచ్చు కదా మరి.
కార్డ్‌కి గూడా ఎళ్ళినా.
హ్మ్.
కార్డ్‌కి గూడా ఎళ్తే 1 ఇయర్ ఆగండి అన్నారు.
మరి డాన్సర్‌కి ఎందుకు తీసుకోలేదు?
ఇప్పుడు డాన్సర్ చేస్తే మళ్ళీ కొరియోగ్రాఫర్ కార్డ్‌కి ఇంకా టైం పట్టిద్ది. ఇప్పుడు డాన్సర్ కార్డ్ తీసుకున్నాను. టైం పట్టిద్ది. ఇప్పుడు సాంగులు పోతాయి అప్పుడు.
అచ్చా! ఇప్పుడు ఫస్ట్ నీకు కావాల్సింది కొరియోగ్రాఫర్‌దే.
హ్మ్.
ఇంకే కార్డ్ వద్దు.
హ్మ్.
ఫ్యామిలీ ఎలా ఉన్నారు? అప్పుడు అమ్మని చూసుకుండాలి, ఇల్లు కట్టాలి అవన్నీ అన్నా అయ్యాయా అవన్నీ?
హ్మ్. ఆ! స్థలం అయితే తీసుకున్నా అన్న.
హ్మ్.
కట్టాలి.
హ్మ్.
మమ్మీ నేను అంతే. మమ్మీ, నేను, చెల్లి.
హ్మ్.
డ్యాడీ ఎళ్ళిపోయాడు తెలుసు కదా మీకు.
అవునవును.
డ్యాడీ ఎళ్ళిపోయారు. ఇక ముగ్గురిని వాళ్ళిద్దరిని చూసుకుంటూ హ్యాపీగా ఉన్నాం.
చెల్లి ఈ మధ్య లవ్ మ్యారేజ్ చేసుకుందంట.
హ్మ్. లవ్ అయిపోయింది. మ్యారేజ్ అయితే అయిపోయింది చెల్లికి.
లవ్ మ్యారేజా?
హ్మ్. మేము ఒప్పుకున్నాం ఆల్రెడీ.
లవ్ చేసి ఓకే. ఓకే.
ఒప్పుకున్నాం.
హ్మ్.
వాళ్ళు చేసుకున్నారు.
ఓకే. Love marriage.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా ఇంక లవ్ మ్యారేజే.
<chuckles> వద్దులే అన్నా, నా ముందే సెట్ అవ్వాలి. ఇదిగో ఇప్పుడు మెయిన్ ఏంటంటే అమ్మాయి మన ఇంటికొచ్చినప్పుడు మహాలక్ష్మిలా ఉండాలని నాకు ఉంది అంతే.
హ్మ్. హ్మ్. కాదు రాజు, ఇప్పుడు ఎన్ని కాంటాక్ట్‌లు ఉండుంటాయి నీ ఫోన్‌లో?
అంతే నువ్వు 500, 1000.
1000 కాంటాక్ట్స్.
హ్మ్.
సడెన్‌గా ఇప్పుడు ఒకరికి ఫోన్ చేసి డబ్బులు అడిగితే?
<chuckles> ఎవరు ఎందుకిస్తారు?
ఒకసారి ట్రై చెయి.
ఎవరు చేస్తారు? నా ఫోన్ చూస్తే తడుచుకుంటారా?
ఏం కాదు. ఒకసారి ట్రై చెయి. ఒకరికి ఫోన్ చేయి. ఫోన్ కనిపియదు. ఫోన్ చేయి ఒకసారి.
ఎవరికి చేయాలి?
చెయ్యి. ఒకడికి ఫోన్ చేసి డబ్బులు అడగాలి. రియాక్షన్ ఏంటో చూ వింటాను.
వాడు బూతులు తిడతాడు. నాకు భయమేస్తుంది. నా ఫ్రెండ్ గాడు. అంటే మనమే ఒకటే కానీ పక్కనోడు. మావా
చెప్పరా.
అర్జెంట్‌గా ఒక రూ. 1000 కావాలిరా.
ఆ?
అర్జెంట్‌గా ఒక రూ. 1000 కావాలి.
నేను ఎక్కడున్నానో తెలుసా?
డబ్బులు అడిగితే ఎక్కడ ఉన్నా అడుగుతుందిరా.
నేను ఆపరేషన్ హాస్పిటల్లో ఉన్నాను రా.
అయ్యో! అవునారా?
చేద్దాము.
హాస్పిటల్లో ఉన్నావా?
ఉమ్.
సరే సరే సరేరా, బాయ్.
ఇంకోటి.
కూడా
అంటే నీ ఫ్రెండ్స్, నీ కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి? నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు చూద్దామని.
బావా
బా.
ఒక రూ. 1000 కావాలిరా.
ఓకే బా.
ఓకేరా.
చైనా దీనికి?
దీనికే.
ఓకే, చేసిన తర్వాత గుర్తు పెట్టుకోవచ్చు కూడా చేయవు. ఇట్లాంటి గుర్తు ఇట్లాంటి వచ్చినప్పుడే చేస్తాం.
అరే రే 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 రే
ఆ,
ఇంటర్వ్యూలో ఉన్నారా? బూతులు కదా.
ఒరే,
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు నిజంగా చేయాలా వద్దా?
వద్దొద్దు,
సరే సరే.
ప్రోమో పడిద్ది అయ్యా.
అబ్బా! ఈడప్పటికి మాట్లాడ్డు అనుకున్నా మాట్లాడాడు.
ఇప్పుడు అకౌంట్‌లో ఇప్పటికిప్పుడు నీకు ఎంతుంది?
ఒక 23,000 ఉన్నాయి. ఇందాకే పడ్డాయి వచ్చినప్పుడే.
<laughs> 23,000.
ఆ!
అవును. మంత్లీ ఎలా గడుపుతున్నావు రాజు? మంత్ ఒక మంత్.
ఈవెంట్ వచ్చినప్పుడు ఆ ఈవెంట్ చేస్తున్నా. మమ్మీకి ఓ 10,000 ఇస్తా. నేను 10,000 యూజ్ చేసుకుంటా.
ఎన్ని ఈవెంట్లు చేస్తున్నావు మామూలుగా మంత్లీ?
ఒక 5 చేస్తా.
ఈవెంట్స్ బాగా వస్తున్నాయా?
ఆ! 5 వస్తాయి ఈవెంట్‌లో.
ఒక ఈవెంట్ పే?
50,000 తీసుకుంటా.
50,000 అలా. ఈవెంట్లు ప్రెజెంట్ ఈవెంట్ల మీదే నడుస్తుంది.
ప్రెజెంట్ అంతే.
అది కూడా డీ ఫేమే.
ఆ! అంతే.
హ్మ్. ఢీ రీసెంట్ ఇవి ఇవి.
ఇది ఐకాన్ వల్ల.
మరి ఏం ప్లాన్ చేస్తున్నావు ఇప్పుడు ఫ్యూచర్‌లో?
ముందు ఇల్లు కడదాం చూస్తున్నాను అంతే. <chuckles> ఏం ప్లాన్ అంటే అంత పెద్దగా ఏం లేదు.
హ్మ్. హ్మ్. కెరియర్ పరంగా?
కెరియర్ అంటే ఇది మెంటల్ టెన్షన్ ఉంటే ఇటు కెరియర్ మీద పెట్టుకోలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్.
ముందు ఇది క్లియర్ చేసేసుకుంటే మొత్తం కెరియర్ మీద పెట్టుకోవచ్చని ఈ కార్డ్ కోసం వెయిటింగ్ అన్న.
హ్మ్. సో
కార్డ్ వస్తే నా లైఫ్ మళ్ళీ ఢీ10 రాజు అని is back అని అనొచ్చు.
కానీ అది ఢీ10 రాజు ఇంకా ఉండిపోయిందా ట్యాగ్ పోదా?
పోవట్లే. ఎంత ట్రై చేసినా పోవట్లే.
పో
నా ఛానల్ పేరు కూడా మార్చిన, రాజు రాయల్స్ అని పెట్టా కానీ అది కూడా రావట్లే. ఢీ10 రాజే వస్తుంది.
అదే ఉంది. అది ఎందుకు ఢీ10 రాజు ఉండిపోయింది అది? అసలు పోదా?
ఇప్పుడు
నేను చాలా సార్లు అనుకున్నా. ఢీ10 రాజు, ఢీ10 రాజు.
సరే అన్న, ఢీ10 విన్ అయ్యాను కదా, తర్వాత విన్నర్ చెప్పు, నువ్వు చెప్పు.
హ్మ్. ఎవరు? ఢీ10 రాజు సరే సరే.
<laughs> నీకే తెలీదు. తర్వాత విన్నర్ ఎవరో కూడా ఎవరికి తెలియట్లే.
ఎవరికి తెలీదు.
అంతే అంతే. ఇప్పుడు ప్రజెంట్ జాను ఈ అమ్మాయి విన్ అయిందని తెలుసు.
జాను నేను తెలుసు అంతే.
తర్వాత ఎవరు విన్, అందుకే అలా ఉండిపోయింది.
ఓకే. నీ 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 నువ్వే విన్నర్. అవును. చాలా మందికి నీ తర్వాత మళ్ళీ విన్నర్స్ ఎవరు ఎవరు గుర్తులేదు.
తెలీదు.